మందాడి చెరువు కట్టను ఆక్రమించి నిర్మాణాలు చేపడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేశారు. సోమవారం ముసునూరులోని మందాడి చెరువు ఆనకట్టను వారు పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా పలు చోట్ల ఆనకట్టను ఆక్రమించి నిర్మాణాలు చేపట్టడాన్ని వాళ్ళు నిశితంగా పరిశీలించారు. ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ కావలి జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకటరమణయ్య మాట్లాడుతూ, మందాడి చెరువుపై అక్రమంగా నిర్మాణాలు జరుగుతున్నాయని, వాటిని వెంటనే అరికట్టాలని డిమాండ్ చేశారు. ఆక్రమణదారులు చెలరేగిపోతున్నా పట్టించుకునే వారే లేరని ఈ సందర్భంగా విమర్శించారు. ఆయన వెంట స్వచ్ఛంద సంస్థల నాయకుడు భాస్కర్ రెడ్డితో పాటు పలువురు పాల్గొనడం జరిగింది.
ఇప్పుడు విశ్వ పరిషత్ కాదు, ఇంటూరు రమణయ్య, ముసునూరు.
సోషల్ వర్కర్ అంటే.
అంతే. నా పేరు ఇంటూరు రమణయ్య, మాది ముసునూరు గ్రామం. మేము ముసునూరులో పూర్వీకులమి. ఈ యొక్క మందాడి, ఈరోజు మందాడి చెరువు మీద ఉండి మీకు ప్రజలందరికీ మందాడి చెరువు మీద జరిగే ఆక్రమణ గురించి లైవ్ చూపించడానికి మా చెరువు కట్ట మీదే ఉన్నాం. ఈ యొక్క మందాడి చెరువు 130 ఎకరాలు చెరువుని ఆటోనగర్ ఇచ్చినందువల్ల ఆటోనగర్ వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ హద్దులు దాటి యువతలకు వచ్చి స్లాబులు వేసుకుంటూ చెరువు కట్టలు బోడ్చుకుంటూ చెరువు కట్ట మీదకు కూడా దారులు పెట్టుకునే స్థితికి వాళ్ళు వచ్చి ఉన్నారు ఇప్పుడు. అలాగే ఆటోనగరు తర్వాత చెరువు కట్టలో కూడా, చెరువు లోపల భాగంలో కూడా మిలిటరీ వాళ్ళకి, తర్వాత బేల్దారులు మేస్త్రులు, తర్వాత ఇతరులు బిల్డింగ్లు కట్టుకోవడం, 3 స్టైల్ బిల్డింగ్ ఒక ఆయన కట్టున్నాడు. తర్వాత ఈ యొక్క చెరువును ఆక్రమించుకుంటూ పోతూ ఒకరికొకరు, ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు చెరువును ఆక్రమించుకుంటూ పోతున్నారు. ఈ చెరువు పరిస్థితి ఏంటంటే, ఈ చెరువుని ఉందల్లా కావలి తుమ్మలపెంట రోడ్డు కాడి నుంచి ముసునూరు సుమారు 20,000 కుటుంబాలకి మంచినీటి వసతి ఉంటుంది. బోర్లలో నీళ్లు, బావుల్లో నీళ్లు పుష్కలంగా ఉంటాయి. అలాంటి చెరువుని కబ్జాదారులు బోడ్చుకుంటూ ఇక్కడ ఈరోజు అంకణం 3 లక్షలు, 4 లక్షలకి వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడెక్కడి నుంచో బయట నుంచి వచ్చి కబ్జాదారులు దొంగ పట్టాలు సృష్టించి చెరువును ఆక్రమించుకుంటూ చెరువులో బిల్డింగ్లు నిర్మిస్తూ ఉన్నారు. ఈ విషయమై మేము కలెక్టర్ గారికి ఆర్డీఓ 2017 సంవత్సరం నుంచి పోరాడుతూ ఉన్నాం. అలాగే మళ్ళీ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి కూడా పోయిన నెల క్రితం ఇచ్చాము. ఇరిగేషన్ వాళ్ళకి చెప్పాము. కానీ వాళ్ళు మేము ఇచ్చిన రోజు ఏం చెప్తున్నారంటే, "మేము వస్తామండి, క్లియర్ చేస్తామని" అంటుండారే కానీ కాలయాపన చేసుకుంటా పోతూ ఉండారు. అదేవిధంగా ఈ విషయమై లోకాయుక్తలు కూడా మేము కేసు దాఖలు చేస్తున్నాం. అయినా కూడా ఈ కర్నూలు లోకాయుక్తలో కేసు దాఖలు చేసినాము. కానీ అధికారులు ఎవరు ఈ విషయాన్ని పట్టించుకోవడం లేదు. కానీ యథేచ్ఛగా కరెంట్ వస్తుంది, ప్లాన్ వస్తుంది, మున్సిపాలిటీ వాళ్ళకి తెలియకుండా వీళ్ళు బిల్డింగ్లు ఎట్టగడుతున్నారు. ఎవరైనా సామాన్యుడు చిన్న బిల్డింగ్ కట్టుకోవాలంటే మున్సిపాలిటీ అధికారులు వచ్చేస్తారు, నువ్వు ఎట్టగడుతున్నావు, నీవు పర్మిషన్ ఎట్టొచ్చిందంటారు. కానీ వీళ్ళకి ఎలా వస్తున్నాయి? ఎలక్ట్రిక్ కరెంట్ వాళ్ళు కూడా వీళ్ళకి ఏ విధంగా మీటర్లు ఇస్తున్నారు, వీళ్ళకి డాక్యుమెంట్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి, ఈ చెరువు కట్టను ఆక్రమించుకున్న వాళ్ళకి డాక్యుమెంట్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని మేము ఆర్డీఓ గారికి కూడా వినతి పత్రం ఇచ్చున్నాం. కానీ ఆర్డీఓ గారికి నెల క్రితం ఇచ్చినా కూడా ఈ రోజుకి ఏమీ లేదు. మళ్ళీ యథావిధిగా జరుగుతూనే ఉంటాయి. చెరువు కట్ట ఇక్కడ మనం చూస్తున్నాం, చెరువు కట్టను ఆక్రమించుకొని చెరువు కట్ట పక్కకి ఒక వ్యాపారస్తుడు, పెద్ద వ్యాపారస్తుడు, కోట్ల వ్యాపారస్తులు కూడా ఈ యొక్క చెరువును ఆక్రమించుకొని అన్యాక్రాంతం చేస్తూ షట్టర్లు పెట్టడానికి ఈ విధంగా చేస్తున్నారు. అదేవిధంగా చెరువు కట్ట మీద స్లాబ్ వేస్తుంటే మేము ఈఆర్ఓ గారికి చెప్పాం, ఈఆర్ఓ గారు వచ్చారు, ఆపినా మళ్ళీ 10 రోజుల తర్వాత మళ్ళీ స్లాబ్ వేసేసారు వచ్చి. అంటే ఈ విధంగా ముసునూరు చెరువును ఆక్రమించుకుంటూ పోతే భవిష్యత్తులో మంచినీళ్ళు అనేది లేదు. ఇదే మందాడి చెరువులో 10 ఎకరాలు శ్మశానానికి ఇచ్చినారు. అదేవిధంగా 3 ఎకరాలు ఒక ఆయన ఆక్రమించుకొని ఇది నాది అంటున్నాడు చెరువుని. మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే ఈ విషయమై డిప్యూటీ సీఎం గారికి, తర్వాత చంద్రబాబు గారికి, తర్వాత పొంగులూరి నారాయణరావు గారికి అర్జీలు కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఎక్కడ నుంచి స్పందన లేదు. కాబట్టి ఈరోజు మళ్ళీ మేము మందాడి చెరువు పరిరక్షణ సమితి పేరుతోటే నేను, కనుమూరు భాస్కర్ రెడ్డి గారు, అలాగే దుగ్గిరాల జార్జి గారు, కుప్పూరు హరిబాబు గారు, దావులూరి బాబు గారు వీళ్ళ సమక్షంలో మళ్ళా ఈరోజు ఈ యొక్క చెరువు కట్ట మీదకి రావడం జరిగింది. ఈ యొక్క మళ్ళీ మేము రేపు జనవరి 11 లోకాయుక్తలో వాయిదా ఉంది. లోకాయుక్తలో ఇక్కడ జరిగే విషయాలన్నీ ఫోటోలు తీసుకొని లోకాయుక్తకి ఇవ్వాలనే ఆలోచనతో మేము ఈరోజు జరిగింది. కాబట్టి.